అందరికీ నమస్కారం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే గనక మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చిన్నపిల్లలకి చేసే హార్ట్ ఆపరేషన్లు కానీ ఇంకా ఎన్నో మంచి పనులు చూసి ఆయన ఎంతో గొప్పవారు అంటూ ఉంటారు కదా. నిజానికి ఆయన అంత గొప్ప పేరు తెచ్చుకోవడానికి ఆయన వెనక ఒక మహిళ ఉన్నారు. ఆవిడ ఇంకెవరో కాదండి, మన మహేష్ బాబు గారిని కనీ పెంచిన ఇందిరాదేవి గారు, మన కృష్ణ గారి భార్య గారు. నిజానికి ఆవిడ ఏ రోజు కూడా కృష్ణ గారితో కానీ మహేష్ బాబు గారితో కానీ ఎటువంటి సినిమా సంబంధ ప్రోగ్రామ్స్కి కానీ లేదు అంటే షోస్కి కానీ వచ్చింది లేదు. కానీ కృష్ణ గారికి కానీ మహేష్ బాబు గారికి కానీ వెన్నంటే ఉంటూ ఎంతో సపోర్ట్ చేసేవారట. మరి ఆవిడ గురించే ఈరోజు తెలుసుకోబోతున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. నిజానికి ఇందిరాదేవి గారు బయట వ్యక్తి ఎవరో కాదు, మన కృష్ణ గారికి స్వయాన మేనమామ కూతురు అవుతారు. తెలిసిందే కదా, బంధువులు అంటే ఆ రోజుల్లో పుట్టగానే పలానా వ్యక్తికి భార్య అని అనుకుంటూ ఉంటారు. అలాగే మన ఇందిరాదేవి గారు పుట్టగానే కృష్ణ పెళ్ళాం పుట్టింది అనేవారట అప్పట్లో. కృష్ణగారు ఏలూరులోని సిఆర్ఆర్ కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత 1962 నవంబర్ 1వ తారీఖున ఇందిరాదేవి గారితో మన కృష్ణగారికి పెద్దల సమక్షంలో పెళ్లి జరిగింది. నిజానికి కృష్ణగారు అప్పట్లో హీరో అవ్వాలని, మద్రాసు వెళ్ళి సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నించాలని ఎన్నో కలలు కనేవారట. అయితే వారి మేనమామ గారు మాత్రం పెళ్లి చేసుకున్నాకైనా అవన్నీ చేసుకోవచ్చు కదరా అని చెప్పి మొత్తానికి పెళ్లి చేశారట. నిజానికి ఈ పెళ్లి వెనుక ఒక బలమైన కారణం కూడా ఉంది. అదేమిటి అంటే కృష్ణగారు అప్పటికే మంచి అందగాడు, హైటు, అలాగే మంచి రంగు. ఎవరైనా కానీ వయసులో ఉన్న అమ్మాయిలు చూస్తే ఖచ్చితంగా ఇలాంటి భర్తే కావాలి అనుకునేలా ఉండేవారు అప్పట్లో. అందుకని కృష్ణగారి మేనమామ గారు మళ్ళీ నా కూతురికి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని మొత్తానికి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాతే మన కృష్ణగారు సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. 1964వ సంవత్సరంలో తేనె మనసులు అనే చిత్రంలో హీరోగా మన కృష్ణగారు సెలెక్ట్ అయ్యారు. అలాగే 1965లో ఆ చిత్రం విడుదలై భారీ విజయాన్నే సాధించింది. ఆ సమయంలోనే కృష్ణగారి పెద్దబ్బాయి అయిన రమేష్ బాబు గారు కూడా జన్మించారు. ఇందిరాదేవి గారికి చెప్పలేని ఆనందం. ఎందుకు అంటే ఒకవైపు తన బావ భర్త అయిన కృష్ణగారు తేనె మనసులతో ఒక మంచి హీరోగా గుర్తింపుని సాధించుకోగలిగారు. అలాగే మరొక వైపు కొడుకుని కన్నారు. ఆ తర్వాత కృష్ణగారికి సాక్షి అనే సినిమాలో అవకాశం వచ్చింది. ఇందులో హీరోయిన్గా విజయ నిర్మల గారు నటించారు. ఆ సినిమా సమయంలోనే వీళ్ళిద్దరి మధ్య స్నేహం బలపడి అది ప్రేమగా మారింది. నిజానికి అప్పటికే విజయ నిర్మల గారికి కృష్ణమూర్తి అనే వ్యక్తితో వివాహం జరిగి నరేష్ గారికి జన్మనిచ్చారు. నరేష్ గారు పుట్టిన తర్వాత విజయ నిర్మల గారు తన మొదటి భర్త అయిన కృష్ణమూర్తి గారి నుంచి విడిపోయి సపరేట్గా ఉంటూ సినిమాల్లో నటిస్తుండేవారు. నిజానికి విజయ నిర్మల గారు కావాలనుకున్న లక్షణాలన్నీ మన కృష్ణ గారిలో ఉండేవట.
మంచి హైటు, ఎర్రగా బుర్రగా ఉండేవారు. దానికి తోడు మంచి మనసు, అందరితోనూ మర్యాదగా నడుచుకుంటూ ఉండేవారు. ఎవరితోనూ అనవసరంగా మాట్లాడేవారు కాదు. అలాగే పెద్దలంటే గౌరవం ఇస్తుండేవారు. ఇలాంటి లక్షణాలే కదా ఏ ఆడపిల్లైనా కోరుకునేది అని అనుకునేవారు. అందుకని ఆయన మీదున్న ప్రేమతో విజయ నిర్మల గారే చాలాసార్లు వంట వండి తీసుకుని వచ్చేవారట. అయితే కృష్ణగారు అప్పటికే రైజింగ్లో ఉన్న హీరోగా మంచి పేరు తెచ్చుకున్నారు. 3 షిఫ్ట్లు చేస్తూ ఉండేవారు. అయితే ఆయన పక్కనే ఉండి చూసుకోవడానికి విజయ నిర్మల గారు ఉండేవారు. అందువల్ల వీరిద్దరికీ ప్రేమ బలపడి 1969లో వివాహం చేసుకున్నారు. నిజానికి కృష్ణగారికి విజయ నిర్మల గారికి జరిగిన పెళ్లి బయట ఎక్కువగా తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ఇందిరాదేవి గారికి మాత్రం ఎందుకో తెలియని అనుమానం వచ్చిందట. అయితే అదేదో పని ఒత్తిడి వల్ల అయి ఉంటుందిలే అనుకునేవారట ఇందిరాదేవి గారు. కానీ నిజానికి అప్పటికే విజయ నిర్మల గారితో ఎంతో సన్నిహితంగా ఉంటూ ఉండేవారు. అయితే ఒకరోజు కృష్ణగారు ఆయనకి విజయ నిర్మల గారికి జరిగిన వివాహం గురించి ఇందిరాదేవి గారికి చెప్పారట. అయితే ఆవిడ మాత్రం ఆ విషయం వినగానే నిర్ఘాంతపోయి కోపం వచ్చినప్పటికీ నేను మీ భార్యగానే ఉంటారు, నాకు ఈ గుర్తింపు చాలు బావా అన్నారట. చిన్నప్పటి నుండి చివరికి చనిపోయేంత వరకు కూడా ఇందిరాదేవి గారు ఏ ఒక్కరోజు కృష్ణగారి గురించి చెడుగా ఎవరైనా మాట్లాడితే అస్సలు సహించేవారు కాదు. అలాగే ఆవిడ కూడా కృష్ణగారి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ చెడుగా మాట్లాడేవారు కాదు. అంత ఇష్టం కృష్ణగారంటే మన ఇందిరాదేవి గారికి. ఆ తర్వాత మిగతా పిల్లలకి జన్మనిచ్చినప్పటికీ
ఇందిరాదేవి గారు మాత్రం కృష్ణగారు ఎక్కడున్నా ఎవరితో ఉన్నా ఆనందంగా ఉంటే చాలు అనుకున్నారు. పిల్లలు మాత్రం ఇందిరాదేవి గారి దగ్గర, అదేనండి మహేష్ బాబు గారు అలాగే ప్రియదర్శిని గారు ఎక్కువగా వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటి దగ్గరే పెరిగారు. మహేష్ బాబు గారికి మిగతా పిల్లలకి రకరకాల వంటకాలు చేసి ఎంతో గారాబంగా చూసుకునేవారు ఇందిరాదేవి గారు. కానీ ఇందిరాదేవి గారికి మాత్రం తన స్థానంలో వేరే ఆడది వచ్చింది అనే బాధ జీవితాంతం ఉండేదట. కానీ కృష్ణగారు మాత్రం ఇందిరాదేవి గారికి ఏ లోటు రాకుండా అన్నీ ఆవిడ కాళ్ళ దగ్గరికే తెచ్చిపెట్టేవారట. మరొక వైపు విజయ నిర్మల గారు ఏ రోజు కృష్ణగారి ఆస్తి మీద ఆశపడింది లేదు. కేవలం మంచి వ్యక్తి, అలాగే ప్రేమించిన వ్యక్తి తనతో తోడుగా ఉంటే చాలు జీవితాంతం అని మాత్రమే అనుకున్నారు. విజయ నిర్మల గారికి ఇందిరాదేవి గారు అంటే ఎంతో గౌరవం ఉండేది. ఏ రోజు ఆవిడని తక్కువగా చూడడం కానీ తక్కువగా మాట్లాడడం కానీ జీవితంలో జరగలేదట. ఈలోగా పిల్లలు పెరుగుతూ ఉండగా మన కృష్ణగారు రమేష్ బాబు గారిని మహేష్ బాబు గారిని హీరోలను చేశారు. రమేష్ బాబు గారు అంతగా నిలదొక్కుకోలేకపోయినప్పటికీ మన మహేష్ బాబు గారు మాత్రం హీరోగా మంచి గుర్తింపునే సాధించారు. ముఖ్యంగా ఒక్కడు సినిమా నుంచి కృష్ణగారి పేరును నిలబెట్టగలిగారని చెప్పవచ్చు. అయితే మహేష్ బాబు గారు హీరోగా ఎదుగుతూ ఉన్నా ఆ ఆనందంతో పాటు రమేష్ బాబు గారు నిలదొక్కుకోలేకపోయారన్న బాధ కూడా ఉండేదట మన ఇందిరాదేవి గారికి. అలాగే మహేష్ బాబు గారు నమ్రత గారిని ప్రేమించి వివాహం చేసుకుంటున్న సమయంలో కూడా ఇందిరాదేవి గారు మన మహేష్ బాబు గారి ప్రేమకి పూర్తి ఆమోదం తెలిపారట. అలాగే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవడంలో నాకు ఏ ఇబ్బంది లేదు, కానీ ఒక్కసారి పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ స్థానంలో మరొకరిని తెచ్చిపెట్టి ఆవిడికి క్షోభను మిగిల్చకు అని చెప్పారట.
మహేష్ బాబు గారికి కూడా తన తల్లి ఎంత బాధపడుతుందో, ఏమి క్షోభ అనుభవిస్తుందో ఆయనకి తెలిసిందట. ఒక మనిషిని ప్రేమిస్తే ఎంతలా ప్రేమించవచ్చు, అలాగే వాళ్ళ కోసం ఎంతగా త్యాగం చేయొచ్చు ఇందిరాదేవి గారిని చూసి నేర్చుకోవచ్చు. నిజానికి మొదటి నుంచి కూడా ఇందిరాదేవి గారు కృష్ణగారే సర్వస్వంగా బతికారు. తర్వాత పిల్లలే ఆస్తిగా ఉన్నారు. కానీ కృష్ణగారు మరొకరికి చెందినవారు అయిపోయారు అన్న బాధని ఆవిడ జీవితాంతం మోస్తూనే ఉన్నారు. అందుకని ఇందిరాదేవి గారు సినిమాలన్నా సినిమా వాళ్ళైనా అంతగా ఇష్టపడేవారు కాదు. నిజానికి వాళ్ళ పిల్లల్ని కూడా చాలా పద్ధతిగాను సినిమాలకు దూరంగానూ పెంచుదామని అనుకున్నారు. కానీ కృష్ణగారు అప్పటికే మంచి హీరో అవ్వటం, ఎనలేని ప్రజాదరణ పొందడంతో తర్వాత ఆయన పిల్లలు కూడా సినిమాల్లోకి వస్తారని ఎంతోమంది అనుకున్నారు. అందువల్లనే రమేష్ బాబు గారిని కృష్ణగారి కోరిక మేరకు ఇందిరాదేవి గారు హీరో అవ్వడానికి ఒప్పుకోక తప్పలేదు. ఆవిడ ఎప్పుడూ కూడా ముందు బాగా చదవండి, చదువు అయిన తర్వాత మాత్రమే వేరే నిర్ణయాలు తీసుకుందరు కానీ అన్నట్టే పిల్లల్ని చదివించారు, పద్ధతిగా పెంచారు. ఆవిడ తన బాధని ఎవరికీ చెప్పుకోకుండా తనలో తానే మదనపడే శాంత స్వరూపిణి. కృష్ణగారి మీద ప్రేమతోనే ఆయన వాళ్ళని నటులను చేస్తానన్నా ఏ అడ్డు చెప్పకుండా ఓకే చేశారు ఇందిరాదేవి గారు. అంత ప్రేమ కృష్ణగారన్నా ఆయన మాట అన్న. చలనచిత్ర రంగం అనగానే ఎన్నో రూమర్స్, ఎన్నో గాసిప్స్ చక్కర్లు కొడుతూ ఉంటాయి. కానీ కృష్ణగారన్నా కృష్ణగారు ఫ్యామిలీ అన్న ఎంతో మర్యాద ఉంటుంది చలనచిత్ర రంగంలో. ఏ రూమర్ కానీ ఏ గాసిప్ కానీ కృష్ణగారి మీద లేదా మహేష్ బాబు గారి మీద చక్కర్లు కొట్టింది లేదు. దానికి గల ముఖ్య కారణం మన ఇందిరాదేవి గారని కూడా చెప్పవచ్చు. ఏ రోజు నాకు ఇలా అన్యాయం జరిగింది అని బయటకు వచ్చి చెప్పింది లేదు. అలాగే పిల్లలకు కూడా ఆ విలువలు నేర్పుతూ బంధాలను నిలుపుకునేలా పెంచారు మన ఇందిరాదేవి గారు. మహేష్ బాబు గారికి కూడా ఇందిరాదేవి గారంటే ఎంతో ప్రేమ. అందువల్లనే ఆవిడ బయటికి రానప్పటికీ ఆయన దగ్గరుండి మరి కొన్ని కొన్నిసార్లైనా బయటకు తీసుకువచ్చి ఆవిడికి ఆయన ఇచ్చే విలువేంటో తెలిసేలా చేసేవారు. ఇది వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తులను కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనలు ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.